నమస్తే, నేను Srikanth Sharma. కుంభమేళాలో ఇటీవల తొక్కిసలాట జరిగి పదుల సంఖ్యలో కొంతమంది మరణించినట్టుగా మనకు తెలుసు. అది చాలా విచార విచారకరము. ఒక హిందువుగా, భారతీయులుగా మనమందరం కూడా ఈ విషయం పైన సంతాపాన్ని ప్రకటించాల్సినటువంటి విషయమే, ఇది సానుభూతి తెలియజేయాల్సినటువంటి విషయమే. ఇలాంటి దురదృష్టకరమైనటువంటి సంఘటనలు పునరావృతం కాకూడదు అని హిందువులు మాత్రమే కాకుండా ఈ భారతదేశంలో నివసించేటువంటి హిందువేతరులు అందరూ కూడా కోరుకోవాలి. అందరూ అన్ని సమయాల్లో, అన్ని పర్వదినాల్లో, వారి వారి మతాలకు సంబంధించినటువంటి పండుగల్లో అందరూ సురక్షితంగా వారి వారి పండగలను, వారి వారి మత విశ్వాసాలను గౌరవించుకుంటూ చేసుకోవాలని మనం అందరం కోరుకుందాం. అయితే ఈ సందర్భంగా ఇప్పుడు ఈ వీడియోలో ద్వారా మీ అందరినీ కోరుకునేది ఏంటంటే, ఇప్పుడు సోషల్ మీడియాలో ఒక వార్త బాగా trending అవుతుంది, ఒక మీమ్ అనేటువంటిది బాగా చలామణి అవుతుంది. అదేంటంటే, కుంభమేళాకి సినీ నటి, వైఎస్ఆర్సిపి లీడరు, ఒక హీరోయిన్ roja గారు, roja selvamani గారు కుంభమేళాకు వెళ్ళేటువంటి వీడియో ఒకటి నెట్టింట్లో బాగా వైరల్ అయ్యింది. తాను కూడా కుంభమేళాకు వచ్చి స్నానం చేసుకుంటున్నాను అనేటువంటిది. ఆ తర్వాత ఈ తొక్కిసలాట జరగడము, కొంతమంది మరణించడం అనేటువంటిది కూడా జరిగింది. అయితే ఇప్పుడు చాలామంది సోషల్ మీడియాలో ఏం చేస్తున్నారని అంటే, roja గారు కుంభమేళాకు వచ్చినటువంటి కారణం చేత ఈ తొక్కిసలాట జరిగింది, ఈ మరణానికి roja గారే కారణము, ఎందుకంటే ఈమెది ఐరన్ లెగ్గు, లెగ్గు మహిమ, ఈవిడ ఎక్కడ ఉంటే అక్కడ ఈ విధమైనటువంటి సంఘటనలు జరుగుతాయి అనేటువంటి విధంగా కొంతమంది మీమర్స్ కానివ్వండి, లేకపోతే కొంతమంది యూట్యూబర్స్ కానివ్వండి, ఈ విధమైనటువంటి ట్రోలింగ్ అనేటువంటిది roja గారి పట్ల చేస్తున్నారు. దయచేసి ఇట్లా ఒక వ్యక్తిని, ఒక సంఘటనకు ఒక వ్యక్తిని ఆపాదించడము, విమర్శించడం అనేటువంటిది ఇది సభ్యత ఎంత మాత్రము కాదు. ఒక సనాతన ధర్మవాదిగా, ఒక ఆధ్యాత్మికంలో ఉన్నటువంటి వ్యక్తిగా మీ అందరికీ నేను గుర్తు చేస్తున్నాను ఏంటంటే, ఇటీవల నైతిక విలువల సలహాదారుగా ప్రకటించబడినటువంటి బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు సోషల్ మీడియాను ఉద్దేశించి, సోషల్ మీడియాను ఈ విధమైనటువంటి వ్యక్తిగత విమర్శలకు వాడుకోకుండా హుందాగా చాలా మంచి పనులకు వాడుకుందామని ఒక ప్రకటన ఇచ్చారు. ఇలా అనవసరంగా ఒక వ్యక్తిని ఈ విధమైనటువంటి విషయాలకు ఆపాదించడం అనేటువంటిది సభ్యత కాదు. నేను ఒక సంఘటన జరగడానికి ఎవరూ బాధ్యులు కారు. ఇలాంటి కుంభమేళాకు సంబంధించినటువంటి విషయాల్లో ఇది మన అత్యుత్సాహం అవుతుంది, ఇది మన పొరపాటే కనుక దీన్ని దయచేసి వ్యక్తికి ఆపాదించి ఇలా విమర్శలకు గురి చేయడం అనేటువంటిది మంచిది కాదు. తద్వారా ఆ వ్యక్తి మనోభావాలు చాలా దెబ్బతినే అవకాశం ఉంటుంది. వారి కుటుంబ సభ్యులు